V news Telangana news కి స్వాగతం. అక్షర చిట్ ఫండ్ చేసిన మోసాలు, బాధితులు తమకు న్యాయం కావాలని ఇంద్ర పార్క్ ధర్నా చౌక్ లో ధర్నా నిర్వహించారు. దాదాపుగా తొమ్మిది వేల మంది అక్షర చిట్ ఫండ్లోని మోసపోయామని బాధితులు వాపోయారు. రూపాయలుగా చూసుకున్నట్లయితే పన్నెండు వందల కోట్లతో ఉడాయించిన అక్షర చిట్ ఫండ్ యజమానిపై కేసులు పెట్టి ఆస్తులను జప్తు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాప్రతినిధులు, మంత్రులు, గత ప్రభుత్వం పెద్దలకు, పోలీసులకు విన్నవించినా పట్టించుకున్న దాఖలాలు లేవని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మోసపోయిన వ్యక్తులకు న్యాయం చేయాలని బాధితుల పక్షాన సిపిఐ నాయకురాలు పసియా పద్మ, ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు డిమాండ్ చేశారు.
అదేవిధంగా మీ దాంతో పాటు అగ్రిగోల్డ్ అగ్రిగోల్డ్ కూడా అది కూడా పెద్ద కుంభకోణం, ఇంకా పెద్ద వేల కోట్లు కుంభకోణం అక్కడ జరిగింది. అలాగే సహారా బాధితులు ఉన్నారు. ఇంకా ఇంకేమేమి ఉన్నాయి? ఇది కూడా వెయ్యి కోట్లు అంటున్నారు. కనకదుర్గ చిట్ ఫండ్స్ అంటే టోటల్ గా మన పాయింట్ ఏంటంటే ఈ చిట్ ఫండ్స్ పైన లేకపోతే ఇటువంటి ఈ స్వచ్ఛంద సంస్థల పేరుతో ఈ విధంగా ప్రజల్ని పట్టపగలే లూటీ చేస్తూ సైబర్ నేరస్తుల కంటే ఇంకా ఘోరంగా సైబర్ నేరస్తులేమో చాటుగా మోసం చేస్తారు, మోసపూరితంగా చేస్తారు. వీళ్ళేమో రాజ్ రాచరికంతో రాయ రాజ రాచ ముద్రతో వీళ్ళు డైరెక్ట్ గా పర్మిషన్ తీసుకుని వీళ్ళు మోసం చేస్తున్నారు. ఈ విధంగా ఈ చిట్ ఫండ్స్ దీనిపైన నియంత్రణ ఏమిటి అనేది ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన అవసరం వస్తుంది. ఇలా అమాయకులైనటువంటి ప్రజలు చిట్స్ కట్టి మోసపోవటం, ఆ తర్వాత ఏజెంట్స్, అది కంపెనీ ఉందని ఏజెంట్స్ కూడా నాలుగు రూపాయలు వస్తాయని చెప్పి ఏజెంట్స్ ఉన్నారు ఇందులో కూడా చిట్స్ కమిషన్ చేర్పించడం. నేను ఏజెంట్స్ కూడా నేనేం తప్పు పట్టను, ఎందుకంటే అది వేరు, మధ్యలో మీరు ఏజెంట్స్ ఉంటారు కదా అంటున్నాను. అదే అదే అందువలన ఇప్పుడు అచాల చిట్ ఫండ్, అక్షర, అచాల వేరు అక్షర వేరమ్మా. Akshara chit fund, Bhavitha Bhavithasri Bhavithasri chit fund, Subhanandini chit funds, Vijayalakshmi chit funds.
అన్న నా బ్యాగ్ అటు వెనుక నా బండి మీద.
ఇప్పుడు ఇవి చేతులు ఎత్తేసినాయి. ఏది కనకదుర్గ ఎక్కడుంది? ఇవన్నీ కూడా వీటిపైన నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఈ చిట్ ఫండ్స్ అగ్రిగోల్డ్, సహారా, ఈ విధంగా వీటన్నిటి మీద, ఇది అక్షర, వీటన్నిటిపైన ఒక కమిటీ వేసి ఎంతెంత కుంభకోణం జరిగింది, దీన్ని నిగ్గు తేల్చవలసిన అవసరం ఉందని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా వాళ్ళకున్న ఆస్తులు ఏమిటి, వాళ్ళకున్న డిపాజిట్స్ ఎక్కడ ఉన్నాయి, ఉన్నాయా, తినేశారా, ఆ డిపాజిట్స్ కూడా ఇమీడియట్ సీజ్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఇంకా ఏ పేరుతో కానీ వాళ్ళ మీద వాళ్ళకి ఏమన్నా ఆస్తులున్నా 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 డిపాజిట్స్ ఉన్నా ఇవన్నీ వాటిని ముందు దానిపైన ఎంక్వైరీ చేసి ఇమీడియట్ గా సీజ్ చేయాలి. రెండోది, ఈ విధంగా మోసం చేస్తున్నటువంటి చిట్ ఫండ్ ఓనర్స్ కానీ లేకపోతే ఇతర స్వచ్ఛంద సంస్థల ఓనర్స్ కానీ వాళ్ళు మన రాజుల్లాగా మామూలు కేసు పెడితే వెళ్తున్నారు, బెయిల్ తెచ్చుకుంటారు. మా ఏందమ్మా ఈరోజు మాట్లాడినారా మీరు? వాళ్ళని వాళ్ళు వెళ్ళి ఈ ఉన్న చట్టాలను ఉపయోగించుకుని వెళ్ళి మామూలు కేసులు పెడితే మాత్రం వాళ్ళు వెంటనే బెయిల్ తెచ్చుకుని వస్తున్నారు. పోతే పోయింది అనుకుంటున్నారు. పెద్ద పెద్ద కుంభకోణాలన్నీ అంటే పెద్ద పెద్ద ఈ ల్యాండ్ మాఫియా వాళ్ళు, లేకపోతే భవనాలు కట్టిస్తామని డబ్బులు వసూలు చేసిన వాళ్ళు, బిల్డర్స్, లేకపోతే ఇంకా ఇతర మోసాలు, ఈ మోసాలు చేసే వాళ్ళందరూ వెళ్తే నాలుగు రోజులు లోపల పెడుతున్నారు, నాలుగు రోజులు ఉంటే ఉంటారు, మళ్ళీ బయటకు వస్తున్నారు, వాళ్ళ ఆస్తులు వాళ్ళకన్నా ఉంటున్నాయి. అందువలన ప్రధానంగా ఆస్తులన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, నెంబర్ వన్. అదేవిధంగా కేసు ఇతరుల మీద దానికి సంబంధించిన డైరెక్టర్లు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరిపైన కేసులు పెట్టాలి. కేసులు పెట్టి అవసరం చట్టం మార్చాలి. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టుగా చట్టం మార్చి అసలు రాకుండా చేయడం ఎవరు కాదు, కానీ కఠినతరంగా నిబంధనలు మార్చి, ఇప్పుడున్న నిబంధనలు మార్చి కఠినతరమైన చట్టాలను ఉపయోగించాలి. అప్పుడు ఏమైందంటే లోపలికి వెళ్తే ఇప్పుడు ఇప్పుడు మన టాడా
జరగాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా బొజ్జా తారకం గారి అబ్బాయి బొజ్జా రాహుల్ గారు కమిషనర్ గా ఉంటే మేమంతా వెళ్ళి కలిసాము. అరుణ గారు, నేను, కొండారెడ్డి గారు వెళ్ళి కలిసాము. నేను స్వయంగా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శిగా ఒక మెమోరాండం ఆయనకి ఇచ్చాను. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ మోసానికి గురైనటువంటి బాధితులను కాపాడటానికి ఏ రకమైన చర్యలు తీసుకోవటానికి వీలుంటుందో వాటన్నింటినీ తీసుకోవాలి అని మనవి చేశాము. బొజ్జా రాహుల్ గారు ఆ రోజున మేము చేసినటువంటి విజ్ఞప్తిలో భాగంగా ఆయన ఆర్బిట్రేషన్ నిర్వహించటానికి ఎలాంటి ఫీజు కూడా కట్టక్కర్లేదు, ఫీజును ఎగ్జంప్ట్ చేస్తూ అరుణ గారి కేసులో మనకు ఒక అవకాశం ఇచ్చారు. దానివల్ల దాదాపు ఆమె గారు చీటీలకు సంబంధించి ఈ రోజు వరంగల్లో ఆ విచారణ ఆర్బిట్రేషన్ పూర్తయింది, అనేక అవార్డులు వచ్చాయి. కరీంనగర్ లో కూడా విచారణ పూర్తయింది, అవార్డులు వచ్చాయి. అక్షరకు సంబంధించి ఇంకా కనకదుర్గ చిట్ ఫండ్ కంపెనీకి సంబంధించి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే మనము వెళ్ళి కలిసిన ప్రభుత్వ అధికారులు స్పందిస్తూనే ఉన్నారు. అయితే రిజల్ట్ మాత్రము ఇంకా పూర్తిగా మనకు అందుబాటులోకి రానటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. మనందరము గట్టిగా ఒత్తిడి చేయగలిగితే మనకు న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది అని నేను దృఢంగా నమ్ముతా ఉన్నాను. ఎందుకు అంటే ఒక్క ఒక్క నిర్ణయంతో, కమిషనర్ గారు చేసిన ఒక్క నిర్ణయంతో పదిహేడు లక్షల రూపాయలు ఒక బాధితురాలు ఆర్బిట్రేషన్ కు కట్టకుండా అవకాశం దొరికింది. ఒకవేళ అదే ప్రభుత్వ అధికారిగా బొజ్జ రాహుల్ గారు గనక నిర్ణయం తీసుకోకపోతే ఆమె ఆర్బిట్రేషన్ కూడా వేయగలిగేది కాదు. అయితే ఇది మళ్ళీ ఎగ్జామ్ట్, ఈ ఫీ ఎగ్జామ్షన్ అన్నది డబ్బులు వచ్చేంత వరకు అవకాశం కల్పించబడింది. ఆమె నిజంగానే ఆమెకు రావాల్సిన డబ్బంతా వస్తే ఈ ఫీ మళ్ళీ బ్యాక్ కూడా కట్టడానికి అవకాశము ఉంది. ఆ అవకాశం ఇవ్వబడింది కూడా. నేను మీ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నది ఏమంటే, కనీసం ఆర్బిట్రేషన్ కు ఏ బాధితులైతే వేయటానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరికీ ఫీ ఎగ్జంప్షన్ ఇవ్వమని మనం ఈ ధర్నా ద్వారా డిమాండ్ చేస్తే మంచిదని నేను అభిప్రాయపడుతున్నాను. ఆర్బిట్రేషన్ కూడా ఒక లీగల్ ప్రాసెసే. ఈ లీగల్ ప్రాసెస్ ను కూడా మనము ఖచ్చితంగా వినియోగించుకోవాలి. అట్లాగే మనకు ఈ చిట్ ఫండ్ పూర్తయినటువంటి తరువాత యాభై నెలలు మీరు చిట్స్ కట్టిన తరువాత మీరు ఆడిట్ రిపోర్ట్ కావాలి అని అడిగితే ఏ వ్యక్తి అడిగినా కూడా ఆ ఆడిట్ రిపోర్ట్ వెను వెంటనే ఇవ్వటానికి అధికారులు నికరంగా సిద్ధంగా ఉండాలి. ఈ ఆడిట్ కూడా రిపోర్ట్ ఎందుకు అడుగుతున్నాం? ఏ సమయంలో ఏమైనా మోసం జరిగిందా, లేకపోతే సజావుగానే మనం కట్టిన చిట్స్ అన్ని ఉన్నాయా, వీటికి సంబంధించి మనకు డౌట్ వస్తే ఖచ్చితంగా ఆడిట్ రిపోర్ట్ అడిగే అవకాశం మనకు ఉంది. ఈ దీన్ని కూడా మనం వినియోగించుకోవటానికి ఆలోచన చేయాలి.
చెప్పండి మరి.
వాయిస్.
అక్షరా చిట్ స్టార్ట్ అయింది. మొత్తం తెలంగాణలో తొమ్మిది వేల మంది ఉన్నారు బాధ్యులు. వెయ్యి కోట్ల వరకు స్కామ్ చేసేసి బిందాస్గా తిరుగుతున్నారు. బాయిదప్తా అది కూడా గవర్నమెంట్ కుమ్మక్కై ఉందా లేకపోతే ఏందనేది తెలుస్తలేదు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నంత వరకు ఆయన మీద కేసులు వేసినా ఎప్పుడు ఎవరు చొరవ తీసుకోలేదు. తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన మీద కేసులు వేస్తే ఆల్మోస్ట్ ఒక వంద కేసులు వేసినాము, వంద కేసులు వేసినాము ఆయన పైన. అరెస్ట్ అయ్యిండు, పదహారు రోజులు రిమైండ్గా ఉన్నాడు. అప్పటి నుంచి బయటికి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరికి కనిపించలేడు. సంతకం చేస్తున్నాడు, పోతున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు అని తెలుస్తలేదు. మయం భోజాలో ఉన్నాడు. అక్కడ రిజర్వ్ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి, పర్మిషన్ దొరకలేదు. కమిషనర్ సైబరాబాద్ కమిషనర్ దగ్గరికి కూడా వెళ్ళాము, సిటీ కమిషనర్ దగ్గరికి వెళ్ళాము. మాకు ఎక్కడి నుంచి బాగా సరిగైన రెస్పాన్స్ లేకుండా పోయింది. అందుకే ధర్నా చౌక్లో వచ్చి ధర్నా చేద్దామని లాస్ట్కి డిసైడ్ అయ్యి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. ఈ ధర్నా చౌక్లో ఈ టైంకి ఇట్లా కూర్చోవడానికి కూడా మేము ఎంత కష్టపడ్డామంటే ఆల్మోస్ట్ నలభై ఐదు రోజులు కష్టపడితే ఈ ఫలితం వచ్చింది. అంటే బాధితులు ఎప్పుడు ఇంత కష్టపడాలని చెప్పేసి రాసుకొని వచ్చుకున్నాం మేము, అంతే. పేరాల శ్రీనివాసరావు, పేరాల శ్రీవిద్య, కోన రమేష్, రా రాయ కొండ కొండలరావు, ఈ రాజేందర్, ఐదు మంది ఉన్నారండి డైరెక్టర్లు.
కొండలరావు, రాజేందర్ అటు బామ్మర్ది.
దీంట్లో మెయిన్ విక్టిమ్ వచ్చేసి పేరాల శ్రీనివాసరావు. కపిల్ చిట్ ఫండ్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి అట్లనే ఉన్నాడు. ఏదో ఆయన మీద రిజిస్టర్డ్ అయ్యి ఉంది కాబట్టి, సంస్థ రిజిస్టర్డ్ అయ్యి ఉంది కదా, మంచిగా ఉంటుంది కదా, తెలంగాణ వాళ్ళకి మంచిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి మేమంతా ఆయన ద్వారా వెళ్తే మమ్మల్ని అన్యాయం చేసి మా తప్ప మంచిగా హ్యాపీగా తిరుగుతున్నాడు. ఏడున్నాడు అని కూడా తెలుస్తలేదు. మేము కంప్లైంట్లు జస్ట్ ఆ చిత్తు కాగితాల లాగా పోయి డస్ట్బిన్లో పడి ఉన్నాయి అంతే.
ఒక్కొక్కరికి అడ్వాన్స్ చెక్కులు వేసి ఇచ్చారు. చెక్కులు చాలా కొన్ని వందల చెక్కులు ఉన్నాయి.
మాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేక ఆయనకు ఉన్న ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్కి ఉంటారు కదండి పొలిటికల్ గవర్నమెంట్.
గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసింది.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు అయితే ఎప్పుడు అరెస్ట్ కూడా కాలే ఆయన.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో తెలియదు.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా కొంచెం పాజిటివ్గా అరెస్ట్ అయింది కదా, మాకు ఏదో కొంచెం పాజిటివ్ అవుతుంది అని అనుకుంటే ఇక్కడ కూడా ఒక హార్డ్లీ ఒక ఫో ఫార్టీ టు ఫిఫ్టీ కేసెస్ అయిన తర్వాత వస్తున్నాడు పోతున్నాడు అంతే.
ప్రజాభవన్లో కూడా ఇచ్చాం.
ఏడు ఉంటున్నాడు అని అర్థమే కావట్లేదు. My home భోజా అనేది మెయిన్ హబ్.
My home భుజాలో ఉంటున్నాడు.
అదే అదే my home భోజాలోనే ఉంటున్నాడు అని చెప్పేసి ముందు హనుమకొండలో ఉండే, అక్కడ ఆయనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి my home భోజాకి వచ్చాడు. My home భోజాలో కూడా మేము చాలాసార్లు రెండు మూడు వారాలుగా మేము అక్కడ నిలబడి చూసాము. మాకు అసలు పర్మిషన్ రాలే. పర్మిషన్ రాకపోవడం వల్లనే ధర్నా చౌక్ వచ్చి ధర్నా చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఈ చొరవ తీసుకున్నాం. ఇంతమంది అంటే డిస్ట్రిక్ట్స్ నుంచి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వచ్చిన తక్కువ క్రౌడ్ ఉందని చెప్పేసి మీరు అంత తక్కువ అంచనా వేయద్దండి. బాధితులు అంటే చాలా మంది ఉన్నారు, ఐదు వేల నుంచి తొమ్మిది వేల మంది దాకా ఉన్నారు.
ఇది ఒక ఐదు ఐదు నెలలు వీటిని జైలు.
ఏ సంతు ఓకేనా?
ఉమ్.
చేసాము, రెండు వేల ఇరవై రెండులో డిపాజిట్ చేసాము. ఆ చిట్టి డబ్బులు అడిగితే ఇప్పుడు లేవు అప్పుడు లేవు అని చెప్పి డిపాజిట్ చేసి రెండు సంవత్సరాలకి ఇస్తా అని డిపాజిట్ చేసిండు.
అడ్డం వస్తానే లోగోలు పెట్టు ఫస్ట్.
అది కూడా అయిపోయింది. అన్ని చెక్కులు ఇచ్చిండు, డేట్లు వేసి వడ్డీతో సహా డేట్ వేసి ఇచ్చి చెక్కులు అన్ని బౌన్స్ అయినాయి. మొన్న కూడా రెండు జనవరి పదో తారీఖు పిలిచి చెక్ వేసి ఇచ్చిండు, అది కూడా పాస్ కాలే. అది కూడా మూడు సార్లు బ్యాంకులో వేసిన, అది కూడా బ్యాంకులో పైసలు లేవనే వచ్చింది.
ఆయన లోగే చూస్తుంటాడు, మంది లోగో ఏడా మంచిగా కనబడదు.
అప్పటి నుంచి దొరుకుతలేడు, ఏం లేదు. వాడిని మాత్రం గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోవాలి, చెయ్యాలి. వాని ఆస్తులన్నీ అరెస్ట్ జప్తు చేయాలి, వాడిని అరెస్ట్ చేయాలి. ఆ వాడిని, శ్రీ విద్యను, రాజేందర్ను, రమేష్ను, కొండలరావును వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఆ ఆస్తులన్నీ జప్తు చేయాలి. మాకు గవర్నమెంట్ దీనికి న్యాయం చేయాలి.
మర్యాద లేదా?
అండి, నేను అక్షర బాధితురాలండి.
నేర్పించినారా?
నేను అక్షర టౌన్షిప్లో ట్వంటీ ట్వంటీ వన్ ల్యాక్స్ వేసానండి.
టెన్ టీవీకి అడ్డం వేస్తాను.
ఒక టూ ఇయర్స్ తర్వాత దాన్ని one percent one percent ten percent ప్రకారంగా నాకు నాకు ఇస్తామన్నారు డబ్బు. సరే అని నేను నేను వెయిట్ చేశాను. నేను ఇంతవరకు వన్ రూపీ కూడా తీసుకోను తీసుకోలేదు. ఇది మా ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడండి. యాక్సిడెంట్లో చనిపోతే నాకు అమౌంట్ వచ్చింది. అమౌంట్ అమౌంట్ వస్తే ఆ అమౌంట్ నేను ఎల్ఐ నాది ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయండి. నాకు ఇన్సూరెన్స్ డబ్బులు తీసుకెళ్ళి నేను కపిల్లో వేసుకున్నానండి. కపిల్లో నుంచి నాకు మళ్ళీ అది రెన్యువల్ అయ్యి నాకు వచ్చింది. అగైన్ నేను అది తీసుకో అది నాకు నా కూతురికి పెళ్లి కోసం అని దాచుకున్నానండి. మా ఆయన చనిపోయినప్పటి నుంచి ఆ డబ్బులు నేను నా కూతురు పెళ్లి కోసం అని దాచుకున్నానండి. దాచుకొని సరే అని ఇట్లా మీడియేటర్ ఆ కపిల్లో ఉండే మీడియేటర్ ఇందులో జాయిన్ అయ్యాడు. ఆయన వచ్చి నన్ను రిక్వెస్ట్ చేస్తే నాకు ఈ అక్షర చిట్ ఫండ్స్ అంటే ఏంటో తెలియదు అసలు, బేసిక్గా నాకు ఏం తెలియదు. సరే నా పా నా నా పాపది పెళ్ళి ఉంది కదా, కొంచెం షార్ట్ టైంలో నాకు అమౌంట్ వస్తే నాకు పాపది పెళ్లి చేసుకోవచ్చు, కొంత టైం ఉంది కదా అని అనేసి నేను అందులో వేశానండి.
రాజ్ న్యూస్ బర్న్ అవుతుంది, బర్న్ అవుతుంది రాజ్ న్యూస్.
వేస్తే మొత్తానికి మొత్తం నిండా మునిగిపోయానండి నేను. ఎప్పటి నుంచో నా భర్త చనిపోయి టూ థౌజండ్ టెన్లో చనిపోయాడు. అప్పటి నుంచి దాచుకున్న డబ్బులన్నీ మొత్తం ఇందులో పోయాయి. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చాలాసార్లు రిక్వెస్ట్ చేసుకున్నాను, సార్ మా అమ్మాయి పెళ్లి చేసుకోవాలి సార్, నేను నాకు భర్త కూడా లేదు, నాకు మా అమ్మాయికి పెళ్లి చేసుకోవాలి అని చాలా రిక్వెస్ట్ చేసుకున్నాను. కానీ ఏది నడవలేదు. ఆయన ఇస్తాను ఇస్తానని చెప్పి ఇలాగే మోసం చేశాడు. నేను ఇలాగే ఆ my home పూజ దగ్గరికి ఒక వారం రోజులు అక్కడ ఇక్కడ ఈ ధర్నాలో పాల్గొంటూనే ఉన్నాను. చాలా అలసిపోయామండి. అసలు మాకు న్యాయం చేయాలండి. ఈ ఇంతమందిని ఒక హంతకుణ్ణి అరెస్ట్ చేస్తున్నారు వెంటనే ఒక పది పదిహేను రోజుల్లోనే, ఒక మానభంగం చేసిన వాడిని పది పదిహేను రోజుల్లోనే అరెస్ట్ చేస్తున్నారు.
నీ లోగో ఇట్లనే దింపు, బర్న్ అవుతుంది.
ఇంతమందిని ఇన్ని కోట్లు ఇన్ని కోట్లు ముంచిన ఇతన్ని ఎందుకు మీరు అరెస్ట్ చేయడం లేదో నాకు అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి గారు ఇలాంటి విషయాల్లో చాలా న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. ఆయన ఎలాగైనా మాకు న్యాయం చేయాలని, మా పాపకు పెళ్లి చేసుకోవాలండి. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కానీ ప్రతిసారి చెప్పుకోవాలంటే కూడా మాకు ఇట్లా రోడ్లకు ఎక్కి ఇలా రావాలంటే కూడా ఎంతో బాధగా ఉంది. దయచేసి మీరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి.
మీ పేరు మేడం?
పత్రికాముఖంగా రమాదేవి అండి నా పేరు. దయచేసి మాకు న్యాయం చేయండి ప్లీజ్.
అందరూ పెట్టు మైక్ వాళ్ళు.
మీడియా మిత్రులకు నమస్కారం. స్టేట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి స్టేట్ మీడియా మాకు మరి అండగా ఉండి మాకు బాధ్యతలు అందరినీ మరి కాపాడాలని కోరుకుంటూ, అదే విధంగా మరి ఇది ఈ ఇది ఒక కమిటీ వేసి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ వేసి, ఐపీఎస్ వేసి ఈ బాధ్యులందరికీ మరి ఏ ఏ విధంగా అయితే న్యాయం చేస్తారో ఆ విధంగా న్యాయం చేయాలని కూడా మేము ఈ బాధ్యతల తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. దయచేసి మీడియా మిత్రులకు మరి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తున్నాం. ఏందనంటే మరి మీడియా మిత్రులు తలుచుకుంటేనే ఈ పని అవుతుంది కనుక ఇది రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి తీసుకువెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. మాది కర్మార్ బ్రాంచి. కర్మార్ బ్రాంచ్ లో మేము సిపి గారిని కలిసినప్పుడు కూడా వెంటనే వాని ఆస్తులన్నీ అరెస్ట్ చేశారు. ఆ ఆస్తులు జప్తు చేసి మరి ఉంచారు కనుక దయచేసి అందరికీ ఇప్పుడు మన అమ్మలు, తల్లులు వీళ్ళందరూ కూడా మరి ఎంత బాధపడి అది చేస్తున్నామో. మేము ఒక సీనియర్ సిటిజన్ సార్, మేము సీనియర్ సిటిజన్, మేము మా పెన్షన్ డబ్బులు మేము చిట్టీలు వేసుకుంటే వాడు మమ్మల్ని మోసం చేసి ఇట్లా అది చేసిండు కనుక దయచేసి మీరే ఒక నిర్ణయం తీసుకొని మరి మీడియా మిత్రులు మీరే ఒక నిర్ణయం
ఎన్ని ఎంత అమౌంట్ కట్టిరు, మీకు ఎంత ఇవ్వాలి, మీ సమస్య
టెన్ థౌజండ్ పది లక్షలు కట్టాం సార్. పది లక్షల చిట్టి అది. అది ఇంకొక ఆరు నెలలు కడితే అయిపోయే చిట్టి, దాన్ని మొత్తం బంద్ చేశారు కర్మార్ బ్రాంచ్ లో. అది పది లక్షల చిట్టి సార్. పది లక్షల చిట్టి మేము పది లక్షలు కట్టాం సార్.
ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది అది?
నీ పేరేం పేరు?
నా పేరు బొలుగురు వీరయ్య సార్, నా పేరు.
Thank you.
ఎప్పుడు స్టార్ట్ అయింది అది?
అదే అదే సార్, అది మూడు మూడేళ్ల కింద దాంట్లో ఉన్నది సార్.
మరి ఐదు మీడియాలు తీసుకొచ్చి విజయవాడ రామాయణం ఎందుకు మళ్ళీ?
అది.
ఇరవైలో మా నాన్న జరిగిపోయినప్పుడు ఈ చిట్ ఫండ్స్లో నేను డిపాజిట్ ఇంకా చిట్టి దీనిలో ఉన్న ముఖ్యంగా ఫస్ట్ ఏజెంట్స్ ఇంకా మేనేజర్లు ఉంటారు చూడనన్న, అందరి దగ్గరకు వచ్చి వీళ్ళు ఎట్లా అంటే ఫస్ట్ మ్యాన్పులేట్ చేశారన్న మా అందరినీ. మీరు డిపాజిట్ చేసుకోరు, ఈ డిపాజిట్కి మీకు one point five percentage rate of interest వస్తుంది, దానికి ఎక్స్ట్రా మీరు ఒక వన్ థౌసండ్ టూ థౌసండ్ కలుపుకున్నారనుకో మీకు అదనంగా ఇంకో లక్ష రూపాయలు జామ్ అవుతాయి అని చెప్పి ఒక లక్ష డిపాజిట్ తీపించుకొని మరి ఇంకో లక్ష అలానే చిట్టిగా వేసుకొని one point five rupees interest తోటి పదిహేను వందలు నెలకి ఇచ్చుకుంటాం. మరి అదనంగా దానికి చిట్టికి rate of interest every month ఏదైతే పాట ఏదైతే విధంగా నడుస్తుందో దానికి ఎక్స్ట్రాగా six hundred eight hundred thousand rupees ఎంతైతే పడుతుందో అది ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఇంకో చిట్టి ఇంకో చిట్టిగా దానికి తీసుకొని దాన్ని జాయిన్ చేశారు. ఇది రెండు వేల రెండులో ఈ చిట్ ఫండ్ స్టార్ట్ చేసి గ్రూప్స్ అని టౌన్షిప్ అని రకరకాల పేరుతో అక్షరం మీద చాలా అంటే చాలా కంపెనీలు పెట్టారన్న.
అది గతంలో ఎలా జరిగిందో తెలియదు కానీ రెండు వేల ఇరవై రెండు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై నుంచి వెళ్ళి అందరికీ చిట్టీలకి మరియు డిపాజిట్లకి, డబ్బులకి, ఎఫ్డీలకి అందరికీ బ్రేక్ పడిపోయిందన్న.
రుణపడి ఉంటాం అక్క. మీరు పద్మక్క పద్మక్క కల్పిస్తుంది కాబట్టి డీజీపీ గారు, సిపి గారు మనకు పర్మిషన్ ఇచ్చారు.
ఆ రోజు నుంచి అతని మీద కొన్ని వాగ్మూలాలు కానీ ఎలిగేషన్స్ అని రావడం జాగ్రత్తతోటి అందరం చిట్టి అది ఏదైతే బ్రాంచ్ ఆఫీస్లో ఉన్నాయో అక్కడికి వెళ్ళి మేము అడిగితే ఈ నెల వస్తాయి, ఆ నెల వస్తాయి.
లేకపోతే మనకు పర్మిషన్ కూడా వచ్చేది కాదు. పద్మక్క పర్మిషన్ ఇచ్చినందుకు, పర్మిషన్ తెప్పించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు.
దానికి ఇంకోటి కొత్తగా ఒకటి సృష్టించారన్న, మీరు ఏదైతే కట్టిన అమౌంట్ ఉందో అది రానికి కూడా మేము ట్రై చేస్తాం, దానికి ఒక లెటర్ పెట్టండి, దానికి ఒక బాండ్ ఉంటుంది అని చెప్పి ఇవన్నీ వింత వింత పేర్లు, మళ్ళీ టెన్ పర్సెంట్ ఇస్తామని చెప్పి, ట్వంటీ పర్సెంట్ ఇస్తామని చెప్పి ఎంటీ చెక్కులు ఇవ్వడం కానీ చెక్ బౌన్స్ కేసులు కూడా ఇవన్నీ జరిగినాయి.
అక్కగారిని శాలువాతో సత్కరించు సత్కరించారు. చప్పట్లు అందరు క్లాప్స్ కొట్టారు సార్. అక్క మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చింది. ఏ లీడర్ రాలే, అందరు లీడర్ల దగ్గర పోయినా బీజేపీ లీడర్, టీఆర్ఎస్ లీడర్, కాంగ్రెస్ వాళ్ళు అందరూ పోయినాం.
మేము వర్క్ ముందుగా ఈ పెరాలి శ్రీనివాసరావును శ్రీ విద్య వీళ్ళు మా మా బ్రాంచెస్ వచ్చేసి సతీష్ ఆయన, ఇంకోటి శ్రావణ్ అని వీళ్ళిద్దరు చాలా
ఎవరు వాళ్ళ పేర్లు ఏం పేర్లు?
ఇప్పుడు కమిటీ తయారు చేసి పద్మక్క గారు ఎక్కడికి పోయినా ఈ వన్ వీకాలు మన సీఎం రేవంత్ రెడ్డి గారిని కల్పిస్తానని, డీజీపీ కల్పిస్తానని ఈమె అండను మనము మనవి చేస్తున్నాము.
ఏజెంట్స్ కూడా. వీళ్ళందరూ మ్యానిపులేట్ చేయడం కానీ రకరకాలు చాలా. ఒక ఒక నాయ ఒక ఇరవై ఐదు లక్షలు ఉన్నాయన్న, ఇరవై ఐదు లక్షలు మా నాన్న చనిపోయిన డబ్బులన్నీ ఇళ్ళనే డిపాజిట్ చేసిన.
ఈ రోజు నుండి ఈ పద్మక్క ఎట్లా చెప్తే అలాగ మనము ముందుకు వెళ్దామని మా యొక్క మనవి.
రెండు వేల ఇరవైలో నాన్న చనిపోతే ఇవి వరకు ఎఫ్డి రెండు వేల ఇరవై వరకు అయిపోతుంది, మొత్తం క్లోజ్ అయిపోయిన చిట్టీలు అల్లనే అన్ని.
మీరు కూడా అంత మంది వచ్చి ఎక్కువ పోలీసులు తీసుకొచ్చి చూపించగలరని పద్మక్క గారు కొద్దిగా మాట్లాడి మా యొక్క
ఇంతవరకు ఎలాంటి ఒక్క రూపాయి కూడా జీరో వన్ రూపీ కూడా నాకు ఇంతవరకు నా అకౌంట్లో చేయలేదు.
మంత్లీ ఇంట్రెస్ట్ పే చేసారా వాళ్ళు?
మనవులు.
Monthly interest one point five.
Monthly interest ఇలా ఈ బాండ్ మీద ఉన్న చూడన్న
Padma గారు మా యొక్క మనవిని మాకు
మీకు ఇచ్చిండా వేసిండా?
వేశాడు, కొన్ని రోజులు వేశాడు, కానీ దానికి చిట్టికి అది కూడా ఇప్పుడు ఈ మూడు లక్షలు నేను ఏదైతే డిపాజిట్ చేసి ఇంట్రెస్ట్ బేస్ చేసుకున్నానో దానికి ఐదు లక్షల రూపాయలు చిట్టి వేయించుకొని నాలుగు వేల ఐదు వందలు మేము ఇంట్రెస్ట్ ఇస్తున్నాం కదా, మీరు ఇంకొక నాలుగు వేలు కలుపుకున్నారు అనుకో మీకు ఐదు ఐదు లక్షల రూపాయలు జామ్ అవుతాయి.
సహకరించినందుకు అక్షర బాధితుల తరఫున శాయశక్తుల కృషి చేస్తానండి. ఎక్కడికంటే అక్కడికి మేము వస్తామండి. మా యొక్క సహకారాన్ని, కొత్తగా పద్మ గారి యొక్క సహకారాన్ని తీసుకొని సీఎం దగ్గరికి పోయి మన యొక్క బాధ్యతలన్నీ బాధ్యతలుగా తీసుకొని పోతాము.
మీరు ఆలోచించండి, నలభై నెలల్లో మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఇదే అమౌంట్ తోటి మీరు ఇంకో చిట్టి ఈ మూడు లక్షలకి ఇంకో ఐదు లక్షలు మీకు ఎనిమిది లక్షలు ప్రాఫిట్ వస్తుంది అని చెప్పి ప్లాన్ పేడ్ చేసి వాళ్ళ ఏజెంట్లు అయినా అది ఒక మేనేజర్ అయినా ఆఫీస్కి ఇంటి చుట్టూ తిరగడం కానీ ఫోర్స్ చేసి, ఇది కేవలం ఫోర్స్ చేసి మీరు బయటికి వెళ్తే కపిల్ అయినా వేరే చిట్ ఫండ్స్ అయినా ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయి.
మరి మేము బయటికి వెళ్ళినటువంటి వాళ్ళమైనా కానీ మేము పనిచేస్తున్నాము. మీరు కూడా మీ యువకులు మీరందరూ సిటీలో ఉండేటువంటి వాళ్ళు మాకు సహకరించాలని కోరుకుంటూ మేమందరము పోయేందుకు ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేయాలి, మన డబ్బులు వచ్చే వరకు మనం పోరాటం చేయాలని కోరుకుంటూ
శ్రీరామచంద్ర కూడా, శ్రీరామచంద్ర చిట్ ఫండ్స్, శ్రీరామ ఇలాంటి వేరే వేరే చిట్ ఫండ్స్ మీకు ఇలాంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇయ్యరు. మీరు బ్యాంక్లో డిపాజిట్ చేసుకుంటే మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఉండవు.
మనకు అందరికీ మన సైలెన్స్ ఇస్తుంది పద్మ గారు.
మీకు ఇది ఈ చిట్ ఫండ్స్లో మీకు ప్రాఫిట్ ఉంటుంది, మీకు ల్యాండ్స్ ఉంటాయి, మీకు కావాలంటే ప్లాట్లు తీసుకోవచ్చు.
ఏ ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అనేది.
కర్నూలులో వెంచర్ ఉన్నది, ఖమ్మంలో వెంచర్ ఉన్నది, అన్ని వెంచర్లు స్టార్ట్ అవుతున్నాయి, మీకు అన్ని విధాలుగా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి అన్ని ప్లాన్ పే చేసి ఈ రోజు వరకు ఇంతవరకు ఏం లేదు.
Down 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 Akshara township, Akshara
ఎంతమంది బాధితున్నారు? ఎంత మోసం?
తొమ్మిది వేల మంది బాధితులు ఉన్నారు.
township, Akshara township, Perala Sri Vidya, Perala Sri Vidya, Perala Sri Vidya.
దాదాపు వెయ్యి కోట్లకు ఎక్కువనే ఉన్నాయి. కానీ ఇప్పటికీ ఆయన దగ్గర ఖమ్మంలో మన రీసెంట్గా రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయినప్పుడు రెండు వందల రూపాయలు రెండు వందల కోట్లు సింగిల్ క్యాష్ మన దగ్గర ఉన్నాయండి.
ఇప్పుడు పద్మ గారు మాట్లాడుతున్నారు. Welcome.
Shri
అంటే సైబర్ క్రైమ్కి వెళ్ళి ఏమైనా ఏమైనా కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
cyber crime, C P office, E D, sub register ఆఫీస్లో కూడా నేను కంప్లైంట్ ఇచ్చామండి. ప్రతి ఒక్క ఏదైతే చిట్ ఫండ్స్లో రిజిస్ట్రేషన్ ఉంటుందో చూడు వాళ్ళ దగ్గర కూడా కంప్లైంట్ చేసి మీ తరఫున మాకేమైనా న్యాయం చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టడం. మా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో కానీ కమిషనర్, ఈవెన్ మా గోరుకల్ కమిషనర్ వాళ్ళు కేసు కూడా తీసుకోలేవు. వాళ్ళు ఇది అయితే లేదని చెప్పి కేసు కూడా తీసుకుంటలేదు, న్యాయం జరుగుతలేదు. అబ్స్ట్రాక్ట్లో ఉన్నాడు, వాళ్ళ ఇంటికి మైబూరి ఒకసారి కూడా పోతే కూడా అరే గేట్ గేట్ పాసే అడుగుతున్నాం, ఎంట్రీ కూడా లేదు మాకు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిట్ ఫండ్ కంపెనీల బాధితులు ధర్నా.